హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బీడీఆర్, మీరు చూస్తున్నారు బీడీఆర్ యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, మనం గాల కొట్టుకున్నాక పైపులు ఏ విధంగా వేయాలన్నది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఆల్రెడీ నేను పైపులు అనేది వేశానండి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మెయిన్ బాక్స్ అనేది ఫిట్టింగ్ చేసుకున్నాను. ఈ బాక్స్ వచ్చేసి మనకు ఫోర్ వే బాక్స్ అండి. దీంట్లో ఒక ఐసోలేటరు అలాగే సింగిల్ పోల్ ఎంసీబీలు రెండు అయితే వస్తాయండి. దానిపైన జంక్షన్ బాక్స్ అనేది పెట్టుకొని అటు సైడ్ రూమ్లోకి అయితే ఒక పాయింట్ అనేది తీసానండి. అదేవిధంగా ఇక్కడ ట్యూబ్లైట్ ట్యూబ్లైట్ పాయింట్ అనేది ఇక్కడ బిగించుకోవడం జరిగిందండి. ఇటువైపు చూసుకున్నట్టయితే ఇక్కడ టర్నింగ్లో అయితే ఒక వంక బెండ్ అనేది వచ్చిందండి. సీదా ఇటు వచ్చినట్టయితే ఇక్కడైతే ఒక జంక్షన్ బాక్స్ అనేది పెట్టుకొని పైనకైతే సీలింగ్కి అయితే ఒక పాయింట్ అనేది ఇచ్చాను మన ఫ్యాన్ కోసం అండి. అదేవిధంగా ఇటు కిందికి వచ్చినట్టయితే ఇక్కడ ఒక బాక్స్ ఇచ్చుకొని బయట సైడ్ ఒక హోల్ వేసుకుని అటు ఒక పాయింట్ అయితే ఇచ్చాను. బయట సైడ్ గల్మకైతే కింద అయితే సిక్స్టీన్ వే బాక్స్ అనేది ఫిట్టింగ్ చేసుకోవడం జరిగింది. అటు సైడే చూపిస్తారండి. మీరు చూసుకున్నట్టయితే ఈ విధంగా అయితే నేను పాయింట్ అనేది బయటకు అయితే తీసి పెట్టుకున్నాను. మళ్ళీ కొట్టుకొని అయితే జంక్షన్ బాక్స్ అనేది పెడతానండి ఇక్కడ కట్ చేసుకొని. అదేవిధంగా ఇటు సైడ్ నుండి ఈ బాక్స్ నుండి పైనకి వచ్చినట్టయితే ఆడ ఒక జంక్షన్ బాక్స్ పెట్టి ఈ మధ్యలో అయితే బీమ్ కింద అయితే ఒక ట్యూబ్లైట్ పాయింట్ అనేది తీసుకోవడం జరిగింది. ఈ సీదా వచ్చినట్టయితే ఈ పైనకైతే రెండు సీలింగ్ ఫ్యాన్ల కోసం అయితే పైనకు ఒక పాయింట్ అనేది తీసుకోవడం జరిగింది. అదేవిధంగా సీదా ఇటు వచ్చినట్టయితే ఈ టర్నింగ్లో ఒక పంక బెండ్ అనేది ఫిట్టింగ్ చేసుకొని మనం బయటకు అయితే మెయిన్ లైన్ రావడానికి అయితే ఒక జంక్షన్ బాక్స్ అనేది హోల్డ్ చేసుకొని అటు సైడ్ అయితే వేసుకోవడం జరిగింది పైన రూమ్ నుండి కనెక్షన్ తీసుకోవడానికి. అదేవిధంగా సీదా ఇటు వచ్చినట్టయితే కిందికి వచ్చినట్టయితే ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఒక ట్యూబ్లైట్ అనేది ఫిట్టింగ్ చేసుకోవడానికి నేను ఒక జంక్షన్ బాక్స్ అనేది ఫిట్టింగ్ చేయడం జరిగిందండి. ఓవరాల్గా అయితే మనకు గాల కొట్టుకుని పైపులు అయితే ఈ విధంగా అయితే ఫిట్టింగ్ చేసుకున్నానండి. మీరు చూసారు కదా, ఓవరాల్గా అయితే ఈ విధంగా అయితే ఉండి ఈ పైప్ లైన్ వచ్చేసి నేను స్కూల్లో అయితే చేయడం జరిగిందండి. ఇది మనకు వచ్చేసి గవర్నమెంట్ స్కూల్ అండి, ఫిఫ్త్ వరకు అయితే ఉంటుందండి ఇక్కడ. ఈ విధంగా అయితే ఓవరాల్గా అయితే ఫిట్టింగ్ చేశానండి. సింపుల్గా అయితే చేయడం జరిగింది. దీంట్లో వచ్చేసి మనకు వైర్లు అనేది తక్కువ మోతాదులో వస్తాయండి. బాగానైతే హెవీగా అయితే వైర్లు అయితే ఉండే కాబట్టి సింపుల్గా అయితే సింగిల్ లైన్ వేసుకొని తీసుకోవడం జరిగింది. ఈ విధంగా మీరు కూడా ఈ వీడియో చూస్తూ ఈ విధంగా చేసుకోవచ్చండి ఫ్రెండ్స్. అయితే నేను ఇది వీడియో అయితే పైపులు వేసేటప్పుడు అయితే తీయలేనండి, ఒక్కనే వేసాను కాబట్టి వీడియో అయితే తీయలేకపోయాను. నెక్స్ట్ పక్క రూమ్లో అయితే ఏ విధంగా పైపులు అనేది బిగించాలనేది మీకు చూపిస్తాను. సింపుల్గా ఒక రెండు మూడు పాయింట్లు అయితే చూపిస్తాను, బాక్సులు ఏ విధంగా పెట్టాలనేది పక్క రూమ్కి వెళ్తే చూపిస్తాను. ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, ఈ విధంగా అయితే పైప్ లైన్ అనేది వేసుకోవడం జరిగిందండి.
Our hearts beat to the city streets. We began to feel the fire.
We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. We laugh so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild. The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. We're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild.
As the chemicals, they take us higher. The night's young and it's just begun, as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon, we lay awake in bed. We laugh so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild. The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. We're gonna, we're gonna be.